కేంద్ర ట్రేడ్ యూనియన్ల అలాగే స్వతంత్ర పారిశ్రామిక ఫెడరేషన్ల జాయింట్ ప్లాట్ఫాము, అలాగే సంయుక్త కిసాన్ మోర్చా, ఈ రెండు వేదికలు దేశం మొత్తం మీద అత్యధిక సంఖ్యలో ఉన్న కార్మికులు, ఉద్యోగులు, రైతులు, వ్యవసాయ కార్మికులకి ప్రాతినిధ్యం వహిస్తున్న వేదికలు. ఈ రెండు కలిసి రాబోయే ఫిబ్రవరి 16వ తేదీన దేశం మొత్తం మీద అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా పెద్ద మిలిటెంట్ పోరాటాలు చేయాలి అని చెప్పేసి నిర్ణయించాయి. ఇందులో భాగంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా జైలు భరో, రాస్తా రోకో, రైలు రోకో, కేంద్ర ప్రభుత్వ ఆఫీసుల ముందు పికెటింగ్లు, ఇట్లాంటి కార్యక్రమాలు వేలాది ప్రజల, కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, ఇతర తరగతుల ప్రజలతో జరుగుతాయి. ప్రధానంగా ఏంటంటే ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ వైఫల్యాలని ఎండగొడుతూ ఈ ప్రదర్శనలు జరుగుతాయి. ప్రభుత్వాన్ని సంజాయిషి అడుగుతూ ఛార్జ్ షీట్ ఇవ్వడానికి ప్రదర్శనలు జరుగుతాయి. ఈరోజు దేశంలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. ముఖ్యంగా చదువుకున్న యువతలో నిరుద్యోగం చాలా ఎక్కువగా ఉంది. ధరలు పెరుగుతున్నాయి. అలాగే ఆరోగ్యం, విద్య ఇట్లాంటి కనీస అవసరాలన్నింటినీ కూడా ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసింది. విద్యుత్తు, రైల్వేలు ఇట్లాంటి వాటిని కూడా ప్రైవేట్ పరం చేస్తుంది. ఇలాంటి కనీస సౌకర్యాలు, అత్యవసరమైన సౌకర్యాలు ప్రజలకు అందుబాటులో లేకుండా చేస్తుంది. వీటన్నిటి నుంచి దృష్టి మళ్లించేదానికి రకరకాల ఇష్యూస్ ముందుకు తీసుకొస్తున్నారు. అందుకని ఈ ప్రభుత్వం ప్రజల కనీస అవసరాలను తీర్చడంలో కానీ, వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయడంలో కానీ పూర్తిగా విఫలం చెందింది. అనేక రాష్ట్రాల్లో ఈరోజు కార్మికులు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించపోగా నిర్బంధం ప్రయోగించి ఏంటంటే అణిచేయాలని చూస్తుంది. అలాగే ప్రజాతంత్ర హక్కుల్ని కాలరాస్తుంది, పార్లమెంటరీ నార్మ్స్ని ఉల్లంఘిస్తుంది, మన రాజ్యాంగ పరంగా మనకున్న అధికారాల్ని, హక్కుల్ని వీటన్నిటినీ కూడా కాలరాస్తుంది. రాష్ట్రాల హక్కుల్ని, మన ఫెడరల్ వ్యవస్థని కూడా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకని ఈ బీజేపీ ప్రభుత్వం గనక మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే 2024లో ఈ దేశం ఇలా ఉన్నట్టు ఉండదు, మొత్తంగా మారిపోయి ఈరోజు ప్రజలు ఒక బానిసలుగా నెట్టబడతారు. అందుకని ఈ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పేసి రాబోయే ఎన్నికల్లో ఈ విధానాలకి వ్యతిరేకంగా ప్రజలకి, కష్టజీవులకి అనుకూలమైన విధానాలు సాధించడం కోసం, పోరాటాలను ఉధృతం చేయడం కోసం ఇది ఒక ప్రాతిపదికగా ఈ పోరాటం జరుగుతుంది. ఈ తర్వాత మరింత ఉధృత పోరాటాలు చేసి ఏంటంటే కర్తవ్యం, ఈరోజు ప్రజల ముందున్న కర్తవ్యం 2024 ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించడం, ఇవాళ ప్రజా వ్యతిరేక కార్పొరేట్ అనుకూల విధానాల్ని తిప్పికొట్టేదానికి పోరాటాలను ఉధృతం చేయడం. కాబట్టి ఈ పోరాటంలో ప్రజలు, రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.